మదనపల్లి శ్రీ సిద్ధేశ్వరి సహిత సిద్ధలింగేశ్వర స్వామివారికి పంచలోహ తొడుగు వితరణగా అందజేసిన దాతలకు సత్కారం.
సంవత్సరం దీర్ఘమాయుర్య ఆయుష్యేవేంద్రియే.
మదనపల్లి ఇంజనీరింగ్ కాలనీ ఎక్స్టెన్షన్ పొలాల్లో వెలిసిన శ్రీ సిద్ధేశ్వరి సహిత సిద్ధలింగేశ్వర స్వామి వారికి పంచలోహ తొడుగు అందజేసిన దాతలు తిరుపతి పిచ్చిరెడ్డి శకుంతలమ్మ దంపతులను ఆలయ ధర్మకర్తలు, అర్చకులు ఘనంగా సన్మానించి సత్కరించారు.
సిద్ధలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, తథాస్తు.
ధాన్యం పశుకీర్తిలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
దేనికి స్వామి సన్మానము?
ఈ గుడి
ఆయన 36 సంవత్సరముల నుండి ఆయన ఇక్కడ మనకు ఈ పరదాలు కావచ్చు, వంట సామాన్లు కావచ్చు, లైటింగ్ కావచ్చు, మొత్తం A to Z అంతా కూడా ఆయన ఇక్కడ మనకు ధారాళంగా ఇక్కడ సేవ చేస్తున్నారు అనమాట. అందుకోసము ఆలయ ధర్మకర్తలు అందరూ భక్తాదులందరి తరఫున ఆయనకు ఏదో చిరు సత్కారం.
పేరు?
పేరు భాష అన్న.
మా గుడికి మీరే మీ ప్రాణం ఉన్నంత వరకు మాకు సప్లై చేయాలి ఇదే విధంగా.
సిపిఎం భాష అన్న.
రసమా? రసమా ఏంది? ఈడే ఈడే. వైట్ రైస్ వెనక్కి.
ఈ మహాశివరాత్రి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన భక్తాదులందరికీ మా కృతజ్ఞతలు.